Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల చివరి నుంచి కూడా ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటికే మనకు ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఆయన మనకు అమలు చేస్తూ ఉన్నారు. మరి నిన్నటి రోజున కూడా ఆయన మనకు ఒక లబ్ధిదారుడి ఇంట్లో మనకి ఏదైతే సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్నారో అక్కడ ఒక సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో ఆయన భోజనం కూడా చేసి మరింత రాష్ట్ర వ్యాప్తంగా మరింత మెరుగ్గా పాలన అందించడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వం పట్ల చాలా ప్రజలు చాలా మనకు సంతోషంగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. మరి కొన్ని పథకాలు అమలు చేయడానికి లేట్ అవుతుంది అంతేకాని ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం ఎక్కువగా ఆయన చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళలకు అపారమైనటువంటి అవకాశాలను కల్పిస్తూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఆయన ముందుకైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఆర్థికంగా మహిళలకు చేయూతనివ్వాలి. మరి ఆర్థికంగా వారికి కనుక మనం అండగా ఉంటే వారు కొంచెం ఇంకా ఉన్నతంగా ఉంటారనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మహిళల కోసం ఆయన రెండు పథకాలను అయితే తీసుకురాబోతూ ఉన్నారు. మరి మహిళలకు ఊహించని విధంగా ఈ రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా మనకి ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక మహిళలకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలను అమలు చేయాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఆయన అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నారు. అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క మే నెలలో అమలయ్యేటువంటి పథకాలేంటి, మహిళలకు ఏం చేయబోతున్నారు, మరి మహిళలకు ఏ పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా మనకు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మరింత సమాచారాన్ని తెలుసుకోవడంతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. ఎదురుగా నల్లగా కనిపిస్తూ ఉంటుంది సబ్స్క్రైబ్ అనే బటన్. తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ ను మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీ ఫోన్ పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి నాకు పంపించవచ్చు. దయచేసి ఎవరైనా సరే నాలాంటి వికలాంగులకు సహాయం చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే ఎన్నో అపారమైనటువంటి అవకాశాలను సృష్టించడం జరిగింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళల విషయంలో కానీ డ్వాక్రా మహిళలకు ఆర్థికంగా చేయూతలు అందించడానికి ఎంతగానో మన తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కృషి చేస్తూ ఉన్నారు. మరి ఇదే బాటలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఊహించిన విధంగా 2 శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా ఇప్పటికే మనకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు ఎన్నో అవకాశాలను కల్పించినటువంటి ఆయన తాజాగా మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా వడ్డీ లేనటువంటి లోన్లు అయితే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అంగీకారం అయితే తెలిపింది. గతంలో ఇస్తున్నటువంటి లోన్ల పరిమితిని కూడా ఇక్కడ 5 లక్షల రూపాయల వరకు కూడా పెంచుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉంటారో వారికి గతంలో లక్ష, లక్షన్నర మాత్రమే 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్లు ఇస్తూ ఉంటే ఒక్కొక్క మహిళకు ఇక్కడ 5 లక్షల రూపాయల వరకు కూడా ఈ లోన్ల పరిమితిని పెంచడం జరిగింది. అంటే మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ లేకపోతే మరేదైనా చేసి వారు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఈ యొక్క డ్వాక్రా మహిళల లోన్లను పెంచడం జరిగింది. ఇక వడ్డీ లేకుండా మనకి ఇప్పుడు మనకు ఒక 10,000 రూపాయలు తెచ్చుకోవాలన్నా కూడా మనం వడ్డీ పైసలు అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. మరి వడ్డీ పైసలు లేకుండా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు 5 లక్షల రూపాయల వరకు కూడా మీకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు లోన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే డ్వాక్రా మహిళల కోసం ఎంతో చేశారు. ఆయన వారికి సొంతంగా అద్దె బస్సులను ఇచ్చారు, అలాగే సొంతంగా పెట్రోల్ బంకులను ఏర్పాటు చేసి ఇచ్చారు, అలాగే సొంతంగా వారు ఏదైతే ఉత్పత్తులు తయారు చేస్తారో ఈ ఉత్పత్తులను వారు సేల్ చేసుకోవడానికి వారికి మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించారు. అలాగే మిగతా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు మహిళల కోసం, ముఖ్యంగా డ్వాక్రా మహిళల కోసం. ఇక ఇక్కడ డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు మరి సున్నా వడ్డీ రుణాలను కూడా ఇస్తున్నారు. అంటే మీకు 5 లక్షల రూపాయల లోన్ ఇస్తే కనుక మీరు ఒక్క పైసా కూడా వడ్డీ కట్టాల్సిన అవసరం అయితే లేకుండా ఇక్కడ మీకు 5 లక్షల రూపాయలను ఇస్తారనమాట. తిరిగి మీరు ఈ 5 లక్షల రూపాయలను కడితే చాలు, వడ్డీ లేకుండా. మరి ఈ విధంగా కూడా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మేలు చేస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు ఈ యొక్క ఒంటరి మహిళలు కానీ, వితంతు మహిళలు కానీ, మనకు దివ్యాంగ మహిళలు కానీ వీళ్ళందరికీ కూడా మనకు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించి వారికి కొత్త పింఛన్లను కూడా ఆయన మంజూరు చేయబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా మంచి అవకాశం. మహిళలందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎన్నో పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి వారు ఎదురు చూస్తున్నారు. మరి వారు ఊహించినట్లుగానే మహిళలకు అనేక విషయాలలో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల బలోపేతానికైనా కృషి చేస్తున్నారు. మహిళా సాధికారత కోసమైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఈ విధంగా మరొకసారి భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. అలాగే త్వరలోనే రెండు చీరలను కూడా పంపిణీ చేస్తారని సమాచారం అయితే వచ్చింది. మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మాత్రమే ఈ చీరలు అయితే పంపిణీ చేస్తారని కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఇది మొదటి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక రెండో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కొత్త పథకాన్ని వారి కోసం అయితే తీసుకొచ్చారు. మనకి ఇటీవల ఈ పథకం గురించి ఎక్కడ మీటింగుల్లో అయినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూనే ఉన్నారు. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామన్నారు. ఇక ఎట్టకేలకి మే నెల నుంచి కూడా ఈ ప్రతి నెల కూడా మహిళలకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా 2500 రూపాయలు ఇస్తామన్నారో మహాలక్ష్మి గ్యారంటీ కింద ఈ యొక్క ప్రతి మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది ఇవ్వడానికి ఆయన సిద్ధమైపోయారు. మరి 2500 రూపాయల పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మరి 1 రూపాయి 2 రూపాయలు కాదు, ప్రతి నెల కూడా మీకు ఒక పింఛన్ రూపంలో మనకి 2500 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. మరి ఇక్కడ పింఛన్ పైసలు తీసుకునే వారికి అయితే రాదండి. ఎవరైనా ఒంటరి మహిళలు కానీ వితంతు మహిళలు ఉంటారు కదా, అంటే వయసు వృద్ధాప్య పెన్షన్ కాకుండా మధ్యలో పెన్షన్లు వస్తూ ఉంటాయి చాలా మందికి. అటువంటి పెన్షన్ తీసుకునే వారికి ఆల్రెడీ మనకు పెన్షన్ 4000 రూపాయలకు పెంచుతున్నారు కాబట్టి మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. ప్రతి నెల కూడా 2500 రూపాయలను మీకు ఇచ్చే అవకాశం అయితే లేదనమాట తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఎవరైనా సరే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేసేవారు కానీ, ప్రభుత్వం నుంచి ఏదైనా జీతం తీసుకునేవారు కానీ, అంగన్వాడీ కానీ, ఆశా కార్యకర్తలు కానీ, అంగన్వాడీ కార్యకర్తలు కానీ వీరికైతే ఈ యొక్క పథకం అనేది వర్తించదని చెప్పుకోవచ్చు. అందులోనూ కుటుంబంలో ఎంతమందికి ఇస్తారని చెప్పి చాలా మంది మహిళలు అడిగారు. మరి కేవలం ఒకరికే ఇవ్వచ్చు, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. ఇక్కడ రాష్ట్రం ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. మరి ఈ పథకాన్ని అమలు చేయడమే మనకు గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఇక రేషన్ కార్డు కలిగి, ఆధార్ కార్డు కలిగి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఆధార్ కార్డులో ఖచ్చితంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. కుటుంబంలో ఒకరికి మాత్రమే, అంటే రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా కేవలం ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తారు. మరి ఈ పథకం కోసం మహిళలు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మేలైతే చేయబోతూ ఉన్నారు. ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు డబ్బులైతే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. మరి నెల చివరిలో నిర్ణయం తీసుకుంటామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఎవరైతే మహిళలు ఉంటారో వారు ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మళ్ళీ కూడా అప్పట్లో చాలా మంది మహిళలు అప్లై చేసుకున్నా కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు దరఖాస్తుల్లో చోటు కల్పించి మీకు ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి సిద్ధంగా ఉండండి. ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా అంటే బ్యాంక్ అకౌంట్ కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా అంటే వెంటనే లింక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు మేలు జరుగుతుంది. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు మహిళలకు ఎన్నో పథకాలను తీసుకొస్తాయి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తప్పనిసరిగా మహిళల సంక్షేమం కోసం అయితే ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఇదే అప్డేట్ మహిళలకు రెండు శుభవార్తలకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన మాత్రం నొక్కడం మర్చిపోవద్దు.